అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. యుద్ధం ఆగింది, శుభ పరిణామమే. ఎవరైనా మనుషులే, ప్రాణ నష్టం జరగకుండా యుద్ధం ఆగింది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు మధ్యవర్తిత్వం చేసి యుద్ధాన్ని ఆపేశారు. ఇరు దేశాలకు ఒప్పందం కుదిరింది, ఆనందమే. కానీ ఇదే ట్రంప్ గారు 2-3 సంవత్సరాలకు ఒకసారి పాకిస్తాన్ ఉగ్రవాద చర్య చేయటం, టిఫిన్ బాక్స్లో, సైకిల్ బాక్స్లో, లేకపోతే మొన్నటి విహారయాత్రలకు వచ్చిన వాళ్ళని చంపేయటము, ఏదో ఒకటి చేయటం, 4 రోజులు హడావిడి చేయటం, మళ్ళా కాంప్రమైజ్ కావటం, ఇది కాదు శాశ్వతం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారతదేశం సొంతం కావాలి. ఇది మోడీ గారి హయాంలోనే కావాలి. భారతదేశపు ముద్దు బిడ్డ మోడీ గారి హయాంలోనే కావాలి. దీనికి ట్రంప్ గారు పెద్దరికం వహించాలి. ఇది భారతీయుల కోరిక. Long live Narendra Modi. మేరా భారత్ మహాన్, భారత్ మాతాకి జై.